Hi, welcome to our channel Mini Vlogs Devotional. ఈ వీడియోలో మనం విష్ణుమూర్తి యొక్క పదకొండవ అవతారం అయిన ధన్వంతరి అవతారం గురించి అయితే తెలుసుకుందాం. దేవతలు దానవుల సముద్ర మదనంలో విష్ణుమూర్తి ధన్వంతరిగా అవతరించి అమృతాన్ని, ఆయుర్వేదాన్ని మనుషుల కోసం ప్రసాదించారు. నమస్కరించండి. ఇవాళ మనం శ్రీ మహావిష్ణువు పదకొండవ అవతారం పూర్తిగా అయితే తెలుసుకుందాం. ఈ అవతారం ఎందుకు వచ్చింది, ఎలాంటి సందర్భాల్లో వచ్చింది, చివరికి ఏం జరిగిందో మనం వినేద్దాం. ఒకప్పుడు దేవతలు బలహ బలహీనమయ్యారు, అసురులు శక్తివంతమయ్యారు. దురా దుర్వాస మహర్షి శాపం వల్ల ఇంద్రుడు మరియు దేవతల శక్తి తగ్గింది. అప్పుడు దేవతలు భగవంతుణ్ణి ప్రార్థించి విష్ణుమూర్తి ఒక మార్గం చూపించమన్నారు. మీరు అసురులతో కలిసి పోరాడడానికి క్షీరసాగరం మద మందించండి. దానివల్ల ఎన్నో దివ్య వస్తువులు బయటపడతాయి. వాటిలో అమృతం కూడా వస్తుంది. దాన్ని తాగితే మీరు తిరిగి శక్తివంతులు అవుతారు అని విష్ణుమూర్తి సూచించారు. మదనం చేయడానికి మంద పర్వతాన్ని మదన మదనదండంగా వాడారు. వాసుకి నాగును తాడుగా వాడారు. దేవతలు అసురులు ఇరువైపులా లాగుతూ సముద్రాన్ని మందించారు. మొదటగా హలహల విషం బయలుదేరింది. దానిని కేవలం శివుడు మాత్రమే భరించగలిగాడు. కంఠంలో దానిని ఆపి నీలకంఠేశ్వరుడు అయ్యారు. మదనం కొనసాగుతు కొనసాగుతుండగానే అనేక దివ్య వస్తువులు దివ్య వస్తువులు బయలుదేరాయి. ఉచ్చైవ శ్రా శ్రామగుర్రం, కామధేను, కల్పవృక్షం, లక్ష్మీదేవి, చివరిగా విష్ణుమూర్తి ధన్వంతరిగా అవతరించారు. ఆయన చేతిలో ఒకవైపు అమృత కలశం, మరో చేతిలో ఆయుర్వేద శాస్త్రాలు ఉన్నాయి. ధన్వంతరి అవతారం ద్వారా దేవతలకు అమృతాన్ని ప్రసాదించడం జరిగింది. మనుషుల ఆరోగ్యం కోసం ఆయుర్వేద జ్ఞానం ఇచ్చారు. అందుకే నేటి వరకు వైద్యశాస్త్రంలో ధన్వంతరిని ఆదరిస్తారు. ఆయుర్ ఆయుర్వేదానికి హితమాహుతుడిగా ఆయన నిలిచారు. ఇలా మనకి పదకొండవ అవతారం ధన్వంతరి గురించి అయితే తెలుసుకున్నాం. మరియు పన్నెండవ అవతారం గురించి అయితే నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టుంటే, ఈ కథ నచ్చినట్టుంటే మీరు ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని ఇలాంటి కథల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. నేను ఏమైనా మిస్ అయ్యి ఉంటే మీరైతే కామెంట్ చేసి తెలియపరచండి. ఓం నమో వాసుదేవాయ నమః. Thank you.